ప్రజల ప్రాణాలను కాపాడే డాక్టర్ వృత్తిలో ఉన్న ఒక మహిళను అని చూడకుండా కూడా దుర్మార్గంగా జరిగిన సంఘటన మీద దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేసిన ప్రభుత్వం, ఇక్కడ ప్రభుత్వం పట్టించుకొని వాళ్లకు శిక్షలు పడకుండా కాపాడుతాండ్రు అనే ఉద్దేశంతోనే దేశవ్యాప్తంగా కూడా ఇకనన్నా అంటే కొత్తోడు ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి భయపడే విధంగా చట్టాలను సవరించాల్సిన అవసరం ఉన్నది. అక్కడి ప్రభుత్వాల ఎక్కడి ప్రభుత్వాలైనా కన్ను తెరిచి మనకు ప్రాణాలను కాపాడే డాక్టర్సు మరియు మహిళ రక్షణ ప్రభుత్వాలు ఎక్కడి ప్రభుత్వాలైనా వారికి కల్పించాలని ఇది నీచమైన చర్యగా ఖండిస్తూ వీరికి ఈ హౌస్ సర్జన్స్ చేసే డాక్టర్లు చేసే ధర్నాకు నేను ప్రదీప్ రావుగా మా భారతీయ జనతా పార్టీ నుంచి మరియు నేను వ్యక్తిగతంగా కూడా పూర్తి మద్దతు ఇస్తూ ఇక ముందు ఎవరైనా చేయాలంటే భయపడే విధంగా చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన డాక్టర్లకు బృందానికి thank
Thank you sir, thank you so much for your support.
Justice!
We want We want We want एक दो तीन चार,
Justice! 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 बंद करो अत्याचार!
एक दो तीन चार,
बंद करो अत्याचार!
We want We want No safety!
Justice! Justice! No duty!
No safety!
No duty!
No safety!
No duty!
No safety!
No duty!
No safety!
No duty!
आवाज दो!
हम एक है!
आवाज दो!
हम एक है!
We want We want I want You want We want I want You want We want We want We want एक दो तीन चार,
Justice! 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 बंद करो अत्याचार!
एक दो तीन चार,
बंद करो अत्याचार!
एक दो तीन चार,
बंद करो अत्याचार!
No safety!
No duty!
No safety!
No duty!
No safety!
No duty!
No safety!
No duty!
We want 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 I want We want You want We want We want We want We We want I want You want एक दो तीन चार.
Justice! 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 बंद करो अत्याचार!
एक दो तीन चार.
बंद करो अत्याचार!
एक दो तीन चार.
बंद करो अत्याचार!
No safety!
No duty!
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 No safety!
No duty!